జై గల్ఫ్ అన్న, జై ఎన్ఆర్ఐ పాలసీ. ఈరోజు దుబాయ్లో జబ్లలి లాల్ క్యాంప్ ఏరియాలో గల్ఫ్ కార్మికులం అందరము ఈరోజు ఇక్కడ సమావేశం అయ్యాము. ఇప్పుడు వచ్చే బడ్జెట్ సమావేశాలలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే కాంగ్రెస్ ప్రభుత్వము, మన ఎమ్మెల్యేలు అందరూ మాకు ఎన్ఆర్ఐ పాలసీ ప్రవేశపెట్టాలని కోరుకుంటున్నాము. ఐదు వందల కోట్లు మంజూరు చేసి మా గల్ఫ్ కార్మికులకు అందరికీ అండగా ఉండాలని ముఖ్యమంత్రిని మేమందరం గల్ఫ్ కార్మికులం అందరం కోరుకుంటున్నాము. దయచేసి మాకు ఎన్ఆర్ఐ పాలసీ ప్రవేశపెడితే మాకు ఇక్కడ అన్ని విషయాలలో మాకు మీరు సపోర్ట్గా ఉన్నట్టు ఉంటుంది. దయచేసి మా బాధను అర్థం చేసుకొని మీరు మాకు అండగా ఉండాలని గల్ఫ్ కార్మికులకు అందరం మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. జై గల్ఫ్ అన్న, జై ఎన్ఆర్ఐ పాలసీ, జై గల్ఫ్ అన్న, జై ఎన్ఆర్ఐ పాలసీ.
ఈరోజు తెలంగాణ గల్ఫ్ కార్మికులు దుబాయ్లో లాల్ క్యాంప్ ఏరియాలో గల్ఫ్ గల్ఫ్ కార్మికులు అందరూ సమావేశమైనాము. మరి పోయిన ప్రభుత్వము కేసీఆర్ ప్రభుత్వం ఎన్ఆర్ఐ పాలసీ ఇస్తా అని చెప్పి రెండుసార్లు అధికారం వచ్చినా చిన్న చూపు చూసి ఇవ్వలేదు. మరి కొత్త ప్రభుత్వం ఇప్పుడు వచ్చింది కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఇకనైనా ఇప్పుడు ఇరవై నాలుగు అసెంబ్లీ సమావేశాలలో ఐదు వందల కోట్లతో ఎన్ఆర్ఐ పాలసీ అమలు చేయాలని విజ్ఞ విజ్ఞప్తి చేస్తున్నాం. జై ఎన్ఆర్ఐ పాలసీ.